హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను మీకు చూపించే బ్లౌజులు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజులు అండి. ఇవి రెండు మగ్గం వర్క్ బ్లౌజులే. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఈ బ్లౌజులను మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దామండి. చూడండి ఎంత బాగున్నాయో, వర్క్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా అయితే మగ్గం వర్క్ బ్లౌజులు కటింగ్ అయితే చేసి స్టిచ్చింగ్ అయితే చేసానండి. నేను స్టిచ్చింగ్ వీడియో ఏమీ చూపించట్లేదు, ఓన్లీ వర్క్ బ్లౌజు ఏ విధంగా కట్ చేసుకోవాలో మాత్రమే మనం ఇప్పుడైతే చూద్దాము. చూడండి ఎంత బాగుందో, వర్క్ కూడా చాలా బాగుంది. వీళ్ళు నార్మల్గా వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర నుండి అయితే ఆర్డర్ పెట్టుకున్నారంట. ఇదైతే చాలా సింపుల్గా అయితే వచ్చేసింది. నెక్కి ఈ విధంగా చాలా సింపుల్గా వేసారు. హ్యాండ్ వచ్చేసేసి చూడండి, హ్యాండ్ అయితే ఈ విధంగా అయితే మధ్యలో నెట్ క్లాత్ పెట్టి అయితే వర్క్ చేశారు. నెట్ క్లాత్ అయితే మనకేమి కనిపించదు, లైనింగ్ వేస్తాం కాబట్టి అంత లెక్క అయితే మనకేం కనిపించదండి, నార్మల్గా ఉంటుంది. కాకపోతే ఇంకా మనకి మోడల్ అనేది ఆ విధంగా వస్తుందన్నమాట. ఈ బ్లౌజులు చాలా నీట్గా అయితే వచ్చేసినాయి. చూడండి, నేనైతే వీటిని డబల్ పాదం మీద అయితే స్టిచ్చింగ్ చేశాను, చాలా నీట్గా ఉంది. ఇప్పుడైతే మనం బ్లౌజులు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా అయితే మనం లైనింగ్ను వాష్ చేసేసేయాలండి. నేను ఐరన్ చేయకుండా చక్కగా ఇనప తీగ లాంటిది కట్టేస్తాను ఐరన్ అదే లైనింగ్ ఆరబోయటానికి. దాని మీద మనం కరెక్ట్గా ఆరవేసుకున్నాం అనుకోండి, ఇంకా ఐరన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. చూడండి, వర్క్ అయితే ఇంత వచ్చింది కదా. వీళ్ళైతే నాకు వాళ్ళకి షార్ట్ హ్యాండ్స్ అయితే ఇష్టం అంటండి, షార్ట్ హ్యాండ్స్ పెట్టమన్నారు, ఇంత వద్దన్నారు. ఇదైతే గ్రీన్ కలరు, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఈ విధంగా నెట్ అయితే వేశారు. బ్యాక్ నెక్ అయితే చాలా సింపుల్గా అయితే ఇచ్చారండి. చూడండి, ఇది చాలా సింపుల్గా ఉంది. నాకు ఇచ్చిన బ్లౌజులు రెండు కూడా నెక్కులు అనేది వెడల్పు ఏమీ లేదు, నార్మల్గా వాళ్ళకి ఎంత అయితే ఉందో వాళ్ళ అది మనకు అదికిచ్చిన బ్లౌజు నెక్కులు ఎంత అయితే ఉన్నాయో అంతే ఉన్నాయండి. మనం నెక్కులు అనేది ఎక్కడా కూడా వర్క్ బ్లౌజ్ నెక్కులు అనేది ఎక్కడా కూడా సరిచే అవసరం లేదు. చూడండి, మనం అలా వచ్చినప్పుడు ముందుగా అయితే మనం లైనింగ్ను వాష్ చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉన్నట్లయితే చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఇంకా నాకైతే నేను ఐరన్ బాక్స్ యూస్ చేయనండి. ఈ విధంగా లైనింగ్ని కరెక్ట్గా మడత పెట్టేసేసినట్లయితే మనకి చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. చూడండి, ముందుగా మనం క్రాస్ పీసులు అంటే ఆల్రెడీ మనం లైనింగ్ అనేది వాష్ చేస్తాం కాబట్టి క్రాస్ పీసులు కంపల్సరీగా వస్తాయి. క్రాస్లు అయితే కట్ చేసేయాలి. అలా కట్ చేసిన తర్వాత కింద కుట్టు కొరకు ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఈ విధంగా పెట్టేసేసుకుందామండి. ఇది చాలా ఖర్చు ఉంది కాబట్టి నేను ఇంకా బ్యాక్ సైడ్ మనం వేసే డాట్స్లు కూడా ఈ ఖర్చుల్లోనే తీసేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్కి మనకి ఎక్కువ ఖర్చు అయితే ఉంది.
ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజే. వాళ్ళు అంటే ఎప్పుడు తగ్గుతామో తెలియదు, ఎప్పుడు ఇదవుతామో తెలియదు, కొంచెం లూజే పెట్టమంటారు, అంటే ఖర్చు ఎక్కువ పెట్టమంటారు అనమాట అని చెప్పి నేను ఇంకా ఖర్చు ఈ బ్లౌజ్కి అయితే ఎక్కువే ఉంటుందండి. దీనికి ఇంకా ఎక్కువ ఉందని చెప్పేసి ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే బ్లౌజులు కొంచెం తగ్గిద్దామని చెప్పి బ్యాక్ సైడ్ ఉన్న డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కూడా మనం మొత్తం నార్మల్గా దీంట్లోనికే తీసేసాను. అలా తీసేసుకున్న తర్వాత చూడండి నెక్ ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకుందాము. ఇది పావుతక్కువ 6 వచ్చిందండి నెక్ వీళ్ళది. కొంచెం కొంచెం లావుగా ఉంటారు వీళ్ళు, ఓన్లీ షోల్డర్ మాత్రమే కొంచెం వెడల్పుగా ఉంటుంది. అందుకని ఇది పావుతక్కువ 6 అయితే పెడుతున్నానండి. పావుతక్కువ 6 పెట్టి అలాగే ప్రక్క మెడ అంటే నెక్ వెడల్పు వచ్చేసేసి 2.5 అయితే తీసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసేసి 6కి అయితే ఆదికిచ్చిన బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు. మొత్తం కూడా ఎక్కడ మార్పు అనేది లేకుండా ఆదికిచ్చిన బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే స్టిచ్చింగ్ చేయమన్నారు. సేమ్ మొత్తము కూడా ఆది మార్కింగే మనం అయితే చేసేసుకుందాము. ఇదైతే పావుతక్కువ 6 మొత్తం. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 6. ఈ విధంగా అయితే 1.25కి అయితే మనం మార్కింగ్ చేసుకుందామండి. రౌండ్ కోసం 1.25, ఆ మధ్యలో మనకి క్రాస్ లాగా గీసుకున్నట్లయితే బాగుంటుందన్నమాట. ఇక్కడ 2.5 పెట్టాం కాబట్టి చూడండి ఇక్కడైతే మనం నెక్ అయితే 3 తీసుకోవాలి కింద. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మొత్తం చూడండి ఆది బ్లౌజ్ ఏ విధంగా కొలతలతో అయితే తీసుకోవాలో మొత్తం కూడా ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు టేప్తో చూపిస్తున్నాను చూడండి. మనకి కరెక్ట్గా 15 నడుము పొడవు మొత్తం షోల్డర్ మొత్తం పొడవు 15 రావాలనుకోండి. అలా 15 రావాలనుకున్నప్పుడు 16 అయితే మనం పెట్టుకోవాలండి. పైన ఒక హాఫ్ ఇంచి ఖర్చుకుపోతుంది, కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుకుపోతుంది. ఆ విధంగా పెట్టుకున్న అయితే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పటికి కరెక్ట్గా 15 అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే మనం నెక్స్ట్ ఏం కట్ చేయమండి. ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ నుండి ఈ విధంగా అంటే సైడ్ జాయింట్ చేసే వైపు ఇలా ఒక పావించి ఒక హాఫ్ ఇంచ్ తీసేసినట్లయితే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సైడ్ జాయింట్ చేసినప్పుడు లోన ఖర్చు అనేది కిందకి రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. ఇప్పుడు నేను రెండు బ్లౌజులు అయితే ఒకేసారి అయితే కట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇవి రెండు కూడా వర్క్ బ్లౌజులే. వర్క్ బ్లౌజులకి మనం ముందుగానే నెక్ అనేది కట్ చేయకూడదండి.
ఓన్లీ ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మాత్రమే కట్ చేసుకోవాలి. నెక్ అనేది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మొత్తం రెండు నెక్కులు అంటే మెయిన్ నెక్, ఆ తర్వాత లైనింగ్ నెక్ కూడా మనం అయితే అప్పుడు కట్ చేసుకుని తీసేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన వెంటనే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయకూడదు. ఎందుకనంటే మనకి అంత క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వదు అనమాట. అప్పుడు హ్యాండ్స్కి తగ్గిపోతుంది క్లాత్. అలా కాకుండా ఉండాలంటే మనం ముందుగా బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ సైడ్స్ కూడా మనం క్రాసులు ఉంటాయి కాబట్టి ఈ క్రాసులు అనేది మార్కింగ్ చేసుకుని క్రాసులు లేకుండా అయితే కట్ చేసుకుందాము. నా ఫోన్లో అయితే ఎక్కువ మెమరీ అనేది ఉండదండి. పిల్లలకి క్లాసులకి కూడా నా ఫోనే యూస్ చేసుకుంటూ ఉంటాము. వాళ్ళు ఏ ఒక్కటే డౌన్లోడ్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి నేను ఓన్లీ కటింగ్ మాత్రమే చూపిస్తున్నానండి, స్టిచ్చింగ్ చూపించట్లేదు. స్టిచ్చింగ్ వీడియోలో ఇంకొక వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు అయితే స్టిచ్చింగ్ బ్లౌజ్ అయితే పెడతాను. ఈ విధంగా అయితే మనం హ్యాండ్స్కి ఫోల్డ్ చేయాలండి. ఫస్ట్ డబుల్ ఫోల్డ్ మీద ఉంటుంది కదా, ఆల్రెడీ రెండు మడతల మీద ఉంటుంది. ఇప్పుడు 4 లేయర్స్ వచ్చేటట్లుగా మనం మడత వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా హ్యాండ్ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం పూర్తి పొడవు తీసేసుకున్న తర్వాత మనం ఖర్చు కొరకు పైన ఒక హాఫ్ ఇంచి, కింద ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్తో కాకుండా ఒకసారి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. అంటే వాళ్ళకి మనకిచ్చిన ఆది బ్లౌజ్ హ్యాండ్ ఎంత ఉందో చూసుకుని పైన ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచి, కింద స్టిచ్చింగ్ కొరకు ఒక హాఫ్ ఇంచి తీసుకుని ఈ విధంగా అయితే హ్యాండ్కి ఈ విధంగా లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ హామ్ హోల్ దగ్గర నుండి ఈ విధంగా మనం కొంచెం కిందకి పట్టుకున్నట్లయితే మనకి చక్కగా లూజ్ అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది అనమాట. అలా తెలిసిపోయినప్పుడు ఇంకా మనం ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. కంపల్సరీగా చిన్న సైజు హ్యాండ్ కానీ ఉన్నట్లయితే మీరు అంటే మనకి పర్సనాలిటీని చూస్తే తెలిసిపోతుంది అనమాట వాళ్ళకి ఆర్మ్ హోల్ డౌన్ అనేది ఎంత పెట్టాలో. చిన్న పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి 3, కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకి 3.5, ఇంకా బాగా హెవీగా కొంచెం ఉన్న వాళ్ళకి పావుతక్కువ 4 కూడా తీసుకోవచ్చండి ఆర్మ్ హోల్ డౌను. అలా మార్కింగ్ చేసుకోవచ్చు. అంటే 30 లోపు కనుక ఉన్నట్లయితే ఆర్మ్ హోల్ హ్యాండ్కి వచ్చేసి ఆర్మ్ హోల్ డౌన్ అంటే హ్యాండ్ డౌన్ వచ్చేసేసి 3 తీసుకోవాలి. 30 పైన 36 వరకు కూడా 36, 37 వరకు కూడా మనం 3.5 తీసేసుకోవచ్చండి. ఇంకా 40 తర్వాత ఉన్న వాళ్ళకి పావుతక్కువ 4 అయితే తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మనకి ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ అనేది రెండు మోడల్గా అయితే వేసుకోవచ్చు. మీకు ఎటు క్లాత్ అడ్జస్ట్ అవుతుందో చూసుకోవాలి. ముందుగా ఇటువైపు ఎటు అడ్జస్ట్ చేసుకున్నా సరే మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ వైపు మాత్రమే ఆర్మ్ హోల్ వైపు రావాలన్నమాట. ఇలా ఈ విధంగా ఎడ్జెస్ ఉన్న వైపు మాత్రమే ఆర్మ్ హోల్ కటింగ్ అనేది రావాలి మనకి. అంటే బ్యాక్ పార్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ ఆర్మ్ హోల్ కట్ చేస్తాం కదా, మనం ఎటు మడత వేసుకున్నా సరే ఆ ఎడ్జెస్ వైపు అనేది, అంటే ఇటు క్లాత్ మనకి అడ్జస్ట్ చేసుకోవడం తెలియాలన్నమాట క్లాత్ అనేది. చూడండి, ఇలా మీకు చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. ఇలా కాదు, ఇలా వేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ వైపు కంపల్సరీగా మనకి మనం కట్ చేసినటువంటి ఆర్మ్ హోల్ వైపు వచ్చినట్లయితే మనకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది సరిపోతుందన్నమాట. లైనింగ్కి మనం ఎక్కడ అడ్జస్ట్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదండి. ఈ విధంగా పెట్టేసేసుకుని ఒక 2 అంగుళాలు పైకి అయితే మడిపేసేసుకుందాము. మొత్తము కూడా ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచి లేదా ఒక ముప్పావు ఇంచి అయితే ఎక్కువగా పెట్టుకోవాలి. జాయింట్ చేసే వైపు కింద మాత్రమే, మళ్ళీ ఆర్మ్ హోల్ దగ్గర పెంచుకోకూడదండి. కింద నడుము దగ్గర మాత్రమే ఒక ముప్పావు కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ పెంచుకోవాలన్నమాట. ఇలా పెంచుకున్నట్లయితే మనం ఫ్రంట్ డాట్స్ అనేది వేస్తాం కదా, మెయిన్ డాట్. ఆ మెయిన్ డాట్ వేసేటప్పటికి బ్యాక్కి ఫ్రంట్కి తేడా వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం ఈ విధంగా పెంచుకుని మనం మెయిన్ డాట్ కనుక వేసుకున్నాం అనుకోండి, ఉక్సులు పట్టీ దగ్గర మనకి చాలా పర్ఫెక్ట్గా ఉక్సులు పట్టీ దగ్గర అయితే వస్తుందండి. ఎందుకనంటే ఒక్కొక్కరికి హ్యాండ్ అంత గ్యాప్ అయితే వస్తుందన్నమాట. ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి హ్యాండ్ అంత గ్యాప్ వస్తుంది కదా, అలా గ్యాప్ రాకుండా ఉండాలి అంటే మనం ఈ విధమైన టిప్ కనుక ఫాలో అయినట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు కాజాల బెల్ట్ దగ్గర మనకి ఒక అరచెయ్యి అంత గ్యాప్ అయితే వస్తుంది ఒక్కొక్కరికి. అలా గ్యాప్ అనేది రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా కట్ చేయండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మొత్తము కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మార్కింగ్ వచ్చేసేసి ఆల్రెడీ మనం మనకిచ్చిన ఆది బ్లౌజ్ మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ ఫ్రంట్ భాగం ఉంటుంది కాబట్టి ఆ ఫ్రంట్ భాగం ఎక్కడి వరకు వచ్చిందో చూసుకున్న తర్వాత అప్పుడైతే ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇవన్నీ కూడా ఎడ్జెస్ అన్నీ కూడా సమానంగా ఉండేటట్లు చూసుకుని ఈ విధంగా ఆర్మ్ హోల్లో ఒక ఎల్లాకారంలో అయితే ఈ విధంగా డ్రా చేసేసుకుందాము. ఈ విధంగా డ్రా చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకునేటప్పుడు కరెక్ట్గా అనేది తెలుస్తుందండి. చూడండి, ఒక పావించి ఈ విధంగా ఇక్కడ నుంచి అయితే తీసుకోవాలి. మనం జాయింట్ అంటే టైట్ కుట్టు ఎక్కడనేది వేస్తామో అక్కడి నుంచి మాత్రమే మనం అయితే ఆమ్ హోల్ లోతు అనేది తీసుకోవాలండి. అది కూడా ఫ్రంట్ పార్ట్లో మాత్రమే తీయాలి, బ్యాక్ పార్ట్లో మనకి అవసరం ఉండదు. చూడండి, ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నుంచి ఒక 2 అంగుళాలు మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కొరకు. ఇక్కడ నుంచి షోల్డర్ వైపుకి సన్నగా వెళ్ళాలి. మొత్తం షోల్డర్ వైపుకి అనేది సన్నగా వెళ్ళినట్లయితే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా అయితే ఉంటుంది. నెక్లు కూడా ఇప్పుడు కట్ చేయమండి. నార్మల్గా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా అయితే ముందుగానే, అంటే ఆల్రెడీ మనకి నెక్కలు అనేది ఫ్రంట్ నెక్ అనేది వర్క్ బ్లౌజులకి ఇచ్చేస్తారు. ఒకవేళ వాళ్ళకి అంత ఎక్కువ వద్దు అనుకుంటే వాళ్ళకి మనకిచ్చిన ఆది బ్లౌజు ఎంత అయితే ఉందో అంతే పెట్టుకోవచ్చు. సరిపోయే లెక్క అయితే మాత్రం మనం కట్ చేసుకోకుండా నీట్గా అయితే
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకుని కట్ చేసే ముందుగా మనం ఒకసారి అయితే చూడండి, మెయిన్ డాట్ ఎంత ఉందో అయితే కొలుసుకోవాలి. ఈ పొడవు మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో కొలుసుకున్నట్లయితే ఇక్కడ వరకు వచ్చింది కదా, ఒక పావించి కిందకు మార్కింగ్ చేసుకుని అయితే ఈ బ్లౌజ్ కట్ చేసుకున్నట్లయితే మనకి వర్క్ బ్లౌజులు అనేది చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే బ్లౌజ్ కట్ చేసేసాను. అలాగే నార్మల్గా మీకు ఓన్లీ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలో మాత్రమే చూపించానండి. చూడండి, ఇదైతే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఈ బ్లౌజులు రెండు కూడా అర్జెంటుగా ఇవ్వాల్సి వచ్చినాయి, ఇంకా అందుకని నేను లైనింగ్ మాత్రమే మీకు కట్ చేసి చూపించాను. స్టిచ్చింగ్ కూడా ఏమీ పెట్టట్లేదండి. చూడండి ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయినాయి. ఈ రెండు బ్లౌజులు కూడా నేను నార్మల్ పాదం మీదే, అంటే మనం డబల్ పాదం యూస్ చేస్తాం కదా, నాది పెద్ద మిషన్ అయినప్పటికీ కూడా డబల్ పాదం యూస్ చేస్తాం కదా, ఆ డబల్ పాదం మీద అయితే స్టిచ్చింగ్ చేశాను. చాలా బాగా వచ్చినాయండి. కాకపోతే అది పెద్ద మిషన్ కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం పాదాన్ని లేపుకుంటూ చక్కగా నీట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. చూడండి ఏ విధంగా వచ్చినాయో బ్లౌజులు రెండు కూడా చాలా సింపుల్గా స్టిచ్చింగ్ కూడా అయితే చాలా సింపుల్గా అయితే అయిపోయిందండి. ఇవి ఇంకా అర్జెంటుగా ఇవ్వాల్సి వచ్చి ఇంకా స్టిచ్చింగ్ వీడియో అయితే తీయలేదు. చూడండి, ఈ క్లాత్కి అయితే నెట్ వేశారు. ఈ బ్లౌజ్ అయితే సింపుల్గా ఉంది. పింక్ బ్లౌజ్ కొంచెం హెవీగా అయితే వర్క్ వచ్చేసింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి, పూసలు అనేది కదిలిపోతాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.